శుద్ధైరుక్తైర్వా వృద్ధాంసో శుద్ధ ఆశీర్వాన్ మమత్తు. శుద్ధో రజన్నిధా.
ఇటు దేవతలు లాగారు, అమృతం వచ్చింది. నీవు చేసుకున్న ఈనాటి కర్మ ఈనాడే, ఈ చోట కర్మ ఇక్కడే అనుభవించాలి. అందుకే ఎక్కడికో వెళ్ళ మళ్ళీ ఇక్కడే ఒక ఆకు పూర్తిగా నాశనం చేసిన గొంగళి పురుగు రెండవ ఆకుకు ప్రవేశించినట్టుగా మళ్ళీ జన్మలెత్తాల్సి వస్తుంది. ఆ బాధ లేకుండా కూర్మమూర్తిని ఎవరైతే స్మరిస్తారో శని దోషాలు పోతాయి, శని దోషాలు పోతాయి. అటువంటి కూర్మమూర్తి కూర్మావతారి అయి శ్రీమన్నారాయణుడు ఈ దంపతులందరినీ సదా రక్షించి కాపాడుగాక.
లీలాలోడిత సర్వసాగర జయ సంపూర్ణ చంద్ర ప్రభో
జలే రక్షతు వారాహ. ఈ భూమిని రక్షించాడు వరాహావతారం ఎత్తి స్వామి హిరణ్యాక్షుని సంహరించి. అటువంటి వరాహస్వామిని సేవిస్తే ఆయన పురుష రూపమైతే వరాహస్వామి, స్త్రీ రూపమైతే వారాహి. వారు బాగా గుర్తుంది, పవన్ కళ్యాణ్ పుణ్యం అంటూ వాడు వారాహి చేశాడు, సాధించాడు. మనకి మా ఫలానా నేను నమ్ముకున్న వాడే నాకు ముఖ్యమంత్రి కావాలి, ఒక క్రైస్తవుడు అని కోరారు ఒక మంత్రి గారు, కూర్చోబెట్టాడు ఇంటి దగ్గర. నీకు ధర్మాన్ని పట్టుకుంటాడు పరమాత్మ, ధర్మం ఎక్కడ ఉంటే అక్కడికి వస్తాడు. అందుకని దశావతారాలు నారాయణుడు.
లక్ష్మీ వెంకటరమణ గోవింద.
మహర్షులు కనిపెట్టిన గొప్ప శిరస్సున ఒకరు ఉంచారు, కరెంటు పాస్ అయ్యింది. ఒకరి లక్షణాలు ఒకరిలోకి వచ్చినాయి. ఆ వారి జీవితం షష్ట్యబ్ది సహస్ర చంద్ర దర్శనం, ముది మన వల్ల నెత్తుకుని గడపలు దాటిన దాంపత్యము చెక్కు చెదరదు. అందుకనే సగుణ జీరకాన్ని స్వామివారు లోక కళ్యాణార్థమై ధరించారు. రాముడికి కళ్యాణంలో జీలకర్ర బెల్లం పెడుతూ ఉంటే అందరూ అయం ముహూర్తస్సు ముహూర్తోస్తు అన్నారు. దేవతలు మాట్లాడు, ఆయన పెళ్లి చేసుకుంటే మాకేంటి లాభం అనుకున్నారు. రాముడు అరణ్యవాసానికి వెళుతుంటే అయం ముహూర్తు, ఇప్పుడు లోకకంటకుడైన రావణుణ్ణి వధించడానికి బయలుదేరుతున్నాడు. వెడలెను ఆ అమ్మ. చూడండి, మన సాంప్రదాయంలో పెళ్ళైన రోజునే మూట కడతారు, 4 చిల్లర డబ్బులు, కంద పిలక, ఆ మూట కడతారంటే రేపన్న రోజు ఉండాలి. ఓపిక ఉండగానే 4 రాళ్ళు వెనక్కేసుకోమన్నారు. అటానికి కిడ్నీలో వేసుకుంటున్నారు అడదిడ్డంగా కాదు ఉండాల్సింది. కరోనా సమయంలో చూడండి, ప్రతి దేశంలో అందరూ బరువు తగ్గారు, మనం మాత్రం ఒక 10 కేజీలు పెరిగాం. నిలవ ఆవకాయ పచ్చడి శుభ్రంగా తిని. కాబట్టి పిజ్జాలు బర్గర్లే కాదు, ఆహార ధాన్యాన్ని నిల్వ చేసుకోవాలి, ధనం నిల్వ చేసుకోవాలి. అంతేగాని ఏదో వీకెండ్ అని శనాదివారాల్లో మొత్తం అవజేసి మళ్ళీ సోమవారం భిక్షాందేహి కృపావలంబన కరి, ఇది అమెరికా పరిస్థితి. మనదలాగా చక్కగా ఆనందంగా పొదుపు అలవాటు చేశారు. అక్కడ ఈ దివ్యమైన తిరుకల్యాణంలో అమ్మ ధాన్యలక్ష్మిగా, ధైర్యాన్నిచ్చే ధైర్యలక్ష్మిగా, సంతానాన్నిచ్చే సంతాన లక్ష్మిగా, విద్యను ప్రసాదించే విద్యాలక్ష్మిగా, నిత్య సౌభాగ్య సంశీల్యం వరలక్ష్మీదేవిగా, సర్వశక్తి సంపన్నురాలైనటువంటి విజయలక్ష్మీదేవి, యాదేవి సర్వభూతేషు నిద్రారూపేణ. మంచి నిద్ర ఇక్కడే వస్తుంది కళ్యాణం దగ్గర. అమ్మ అనుగ్రహం అనుకోండి, ఇంటికి వెళ్తే రాదు. అమ్మ అనుగ్రహం లేదనుకోండి, అమ్మ అనుగ్రహం ఉంటేనే నిద్ర. క్షుధారూపేణ ఆకలి, స్మృతి రూపేణ మంచి ఆలోచన, వృత్తి రూపేణ మంచి వృత్తి, లక్ష్మీ రూపేణ సంపద. ఇట్టి ఇచ్చేటువంటి తల్లి జన్మ జన్మని జన్మ జన్మని ఆ నిత్య సువాసిని అమ్మ అనుగ్రహాన్ని పొందుతారు. కడితే మమ జీవన హేతునా అంటాడు. కానీ స్వామివారు మాత్రం మాంగళ్య తంతునానేన లోక రక్షణ హేతునా, ఈ లోకాన్ని రక్షించడం కోసమని త్రైలోక్యం మంగళం గురు గోవిందా సర్వమంగళ మాంగళ్యే
శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
మాంగళ్య తంతునానేన
లోకరక్షణ హేతునా కంఠే భద్రామి సుభగే
మంగళం కురు
మధోరివాగం సమేతమస్య సౌభాగ్యలక్ష్మీ తం విపరేతనా భాగ్యలక్ష్మీ కరతలకవరే సర్వ సౌభాగ్యలక్ష్మీ శౌర్యలక్ష్మీ నిఖిల గుణగణాడంబరే కీర్తిలక్ష్మీ సౌర్యలక్ష్మీ త్వయితు విజయతాం సర్వ సామ్రాజ్యలక్ష్మీ
సర్వాగ్రే సర్వాంగే నారాయణాభిమతానురూప
ఐశ్వర్యశీలాజనవధికాతిశయా
వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
కళ్యాణాద్భుత గాత్రాయ
కామితార్థప్రదాయనే
శ్రీమద్వేంకటనారాయణ శ్రీనివాసాయ మంగళం.
వెంకటేశం
హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ.
అజ్ఞానినామయా దోష
పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు, కొత్త పెడమరలి నవ్వి పెళ్లి కూతురు.
కొంత పెడమరలి నవ్వీనే పెళ్లి కూతురు. పేరంటాండ్ల నడిమి పెళ్లి కూతురు. కొంత పెడమ రక్షక పరమదయాళు పరాభగరి తిరుమలవాస తులసీవరమాల గోవింద హరి గోవింద గోకుల నందన.
ఇంక ఇలా చక్కగా కళ్యాణం అయిపోయింది. తలంబ్రాలు పోసేసాము అందరం. ఇంకా అన్నదానం జరుగుతుంది. ఇంక ఇలాగైతే అందరం భోజనానికి వెళ్ళిపోయామన్నమాట. అయితే భక్తులు అధిక సంఖ్యలో బాగా పాల్గొన్నారండి. కళ్యాణం కూడా భలే చేశారు. ఈ సాయంత్రం చిన్నజీయర్ స్వామీజీ కూడా వస్తున్నారు. ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. ఇంక ఇలా నేను కూడా ఇస్తరులో పెట్టించేసుకొని తినేస్తున్నాను.